Hello guys, welcome to our channel. ఈరోజు నేనైతే పిల్లలు ఇంట్లో ఉన్నారని చెప్పని చికెన్ పకోడీ అయితే చేయబోతున్నాను గాయస్. అయితే మ్యారినేట్ చేసేటప్పుడు వీడియో అయితే మిస్ అయింది, కానీ నేను ప్రాసెస్ అయితే క్లియర్గా చెప్తాను వినండి. చికెన్ నీట్గా పసుపు వేసుకొని వాటర్లో వాష్ చేసుకున్న చికెన్ ముక్కలు తీసుకొని, చికెన్ కూడా స్కిన్కైనా స్కిన్ లెస్ అయితే చాలా బాగుంటుంది పకోడీకి. బట్ చక్కగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మసాలాలు ఎన్నైతే ఉంటాయి ఇంట్లో, గరం మసాలే కానీ ధనియాల మసాలా, తర్వాత చికెన్ మసాలా, తర్వాత కార్న్ఫ్లోర్ పౌడర్, తర్వాత బియ్యం పిండి, తర్వాత కరివేపాకు వేసుకోవాలి ఫ్రై చేసుకునేటప్పుడు ముందు. అట్లాగే ఇంట్లో ఏ మసాలాలు ఉన్నా కూడా అన్ని అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా చక్కగా వేసేసుకొని కలిపేసుకొని ఒక 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి గాయస్. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఫ్రైకి అయితే డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ హీట్ చేసుకోవాలి. పక్కన హీట్ చేసుకున్న తర్వాత ఆ పీసెస్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి. స్టార్టింగ్ వేసుకొని అట్లా ఫ్రై చేసుకుంటూ ఉండాలి గాయస్. నేను చెప్పింది మర్చిపోవద్దు. ఇంట్లో ఏ మసాలాలు ఉన్నా ధనియాల మసాలా, చికెన్ మసాలా, తర్వాత అల్లం పేస్ట్, తర్వాత ఇంకా మసాలా కర్రీస్కి కానీ మనం వాడే మసాలాలు ఏమున్నా సరే ఈ చికెన్ పకోడీలో అయితే వేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం అవ్వదు. బట్ తర్వాత బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ అయితే ఈ రెండు ఖచ్చితంగా వేయాల్సిందే గాయస్. బియ్యం పిండి వచ్చేసేమో కరకరలాడడానికి, కార్న్ఫ్లోర్ వచ్చేసి కలర్ చేంజ్ అవ్వడానికి అనమాట. బట్ అన్నీ కూడా నీట్గా చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంత డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి గాయస్. ఇదైతే ఫస్ట్ రౌండ్. చికెన్ ఎంతసేపు ఉంటే అంతసేపు మనం వేయించుకోవాల్సిందే. ఆ విషయం మనకి కొద్దిగా ఓపిక ఉండాలి చికెన్ ఫ్రై చేయాలి అంటే. చికెన్ పకోడీ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఓపిక అనేది మనకు ఉండాలి గాయస్. ఎంత చికెన్ అయితే ఉందో అంత మనం వేయించుకునేదాకా కూడా ఉండాలన్నమాట. ఇదైతే టిష్యూ పేపర్ అనేది ఉంటే ఖచ్చితంగా కూడా చక్కగా ఆయిల్ అని పీల్ చేసేది. నేను అనుకోకుండా చేయడం వల్ల అవన్నీ కూడా నేను ముందుగా తెచ్చిపెట్టుకోలేదు, అందుకని చెప్పని వెంట వెంటనే ఇట్లా అయిపోయింది గాయస్. బట్ ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది చూసారా, ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ రౌండ్ అనమాట. కరివేపాకు మాత్రం మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత కరివేపాకు అనేది వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని చూస్తున్నారు కదా, అదిగోండి, మనకు సరిపోకపోతే మళ్ళీ ఇంకా వేసుకోవచ్చు. వేసుకొని అవి తీసుకొని ఫస్ట్ అయితే ఓపికతో వేసాను గాయస్, రెండోసారి ఇంకా ఓపిక లేదు అందుకని చెప్పని గంటితో వేసేస్తున్నాను అనమాట. పీసెస్ని వేసేసి మనం ఆయిల్లో ఆల్రెడీ విడిపోతాయి అనుకోండి, ఎందుకంటే బియ్యం పిండి కార్న్ఫ్లవర్ వేసాం కాబట్టి ఆయిల్లో ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకున్న విడిగా విడివిడిగా విడిపోతాయి, కలిసి అయితే కలుసుకొని ఉండవు, శుద్ధ శుద్ధగా అంటారు కదా, అలా అయితే ఉండవు గాయస్. బట్ ఇక్కడ ఒక స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను మీకు. ఏంటంటే ఈ చికెన్ పీసెస్ డీప్ ఫ్రై అయ్యేలోపు ఒక సామెత అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఏటొద్దునైతే ఉండగలుగుతాం కానీ కూటెడ్డున ఉండలేమంటారు కదా. ఇవన్నీ చేసి అలసిపోయి నేను పడుకొని లేచేసరికి మా హస్బెండ్ మా పిల్లలు మొత్తం నీట్గా క్లియర్ చేసి చక్కగా తినేసేసారు గాయస్. నాకైతే మరీ కొంచెం అంటే కొంచెమే ఉంచారు. ఆ క్లిప్ కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో చూడండి. నేను నిద్రపోయాను, చేసి చేసి అలసిపోయాను అనమాట. అలసిపోయి చక్కగా పడుకుండిపోయి లేచేసరికి మా పిల్లలు అసలు ఉంచకుండా పక్కన పెట్టేశారు. అదేంటో గాయస్, నేను ఎక్కువగా తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను కానీ చేసినప్పుడు తినలేను అనమాట.
ఇప్పుడైతే మనము ఫస్ట్ మీకోసం అన్నమాట గార్నిష్ ఎలా చేసుకోవాలి, ఎవరన్నా చుట్టాలు వచ్చినా లేకపోతే ఎవరికన్నా మనకి ఇవ్వాలనుకున్నప్పుడు మనం ఏం చేసి ఎలా గార్నిష్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు, ఎలా గార్నిష్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను, చూసేయండి గాయ్స్. ఇదైతే చక్కగా ఏం చేసుకున్నాం కదా, ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. చూసుకోండి, బౌల్లో వేసుకొని ఆ పీసెస్ అనేది అలా వేసుకొని ఒక ఆనియను ఒక నిమ్మకాయ పెట్టి వచ్చిన వాళ్ళకి కానీ సర్వ్ చేస్తే సూపర్ ఉంటుందండి. తిన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా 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 బాగుందని చెప్పని అయితే కామెంట్ చేస్తారు ఖచ్చితంగా. మీకు ఇంకా మనల్ని ఎవరైనా ఏదైనా చేసినప్పుడు పొగిడితే కింద ఉన్నాం కదా. మరి ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నంలోకి సర్వ్ చేసుకుంటే పప్పుచారు వేసుకుని చాలా అంటే చాలా బాగుంటుందండి. బట్ అయితే నేను స్టార్టింగ్ చెప్పడం మర్చిపోయాను, చికెన్ ముక్కల్లో సాల్ట్ కూడా వేసుకోవాలి, బట్ అదైతే మర్చిపోయాను అనమాట. ఓకే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe, like, share and comment.